చిచి, ఎంత చెప్పినా అర్థం చేసుకోవేంటి నువ్వు? నీకు అసలు బుద్ధుందా అని నర్మద అంటుంది. దాంతో కోపంగా నర్మదను కొట్టడానికి చేయెత్తుతాడు సాగర్. అప్పుడే అటుగా వచ్చిన రామరాజు రే అని అంటాడు. దాంతో సాగర్ ఆగిపోతాడు. నువ్వు అసలు మనిషివేనా? కట్టుకున్న భార్యపై చేయి ఎత్తడానికి బుద్ధి లేదా అని ఆవేశపడతాడు రామరాజు. నీకు అవమానం జరగడానికి కారణం ఇదే కదా, ఇంకా నాకు బుద్ధి లేదా అంటుంది. దీన్ని కొట్టడం కాదు నరికేయాలి అని సాగర్ అంటాడు. దాంతో కోపంగా ఏంట్రా వాగుతున్నావ్ అని సాగర్పై చేయి ఎత్తుతాడు రామరాజు. మావయ్య అంటూ రామరాజు చేయి పట్టుకొని ఆపుతుంది నర్మద. దాంతో అంతా షాక్ అవుతారు. ఇంత చిన్న విషయానికి ఆయన మీద చేయి ఎత్తుతారేంటి మావయ్య? మీరింకా కొట్టడానికి ఆయనేం చిన్న పిల్లాడు కాదు, ఆయనకు పెళ్లి అయి భార్య కూడా ఉంది అని నర్మద అంటుంది. ఏ అమ్మాయి మీ మావయ్యకే ఎదురు చెప్తావా నువ్వు? ఆయన కొడుక్కి బుద్ధి చెప్పే హక్కు లేదా అని వేదవతి అంటుంది. మీరు చెప్పేది నిజమే, బుద్ధి చెప్పాలి, కానీ కొడితే ఆయన బాధపడతారు, అది చెప్తున్నాను అని నర్మద అంటుంది. నువ్వెంత నీ వయసెంత, ఆయనకే నీతులు చెప్తున్నావా అని వేదవతి అంటుంది. రే ఇంకోసారి ఇలా చేస్తే బాగుండదు, రా బుజ్జమ్మ వెళ్దామని రామరాజు అంటాడు. చిన్న పెద్ద తేడా లేకుండా మా ఆయనకు ఎదురు తిరిగితే నేను ఊరుకోను, గుర్తుపెట్టుకో అని వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోతుంది వేదవతి.